ఈ నవంబర్ పదహారున ఏపీ సీఎం నారా చంద్రబాబు గారి ఇంట్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే నారా చంద్రబాబు గారి తమ్ముడు హీరో nara rohith తండ్రి నారా రామ్మూర్తి నాయుడు గారు ఈరోజు తన తుది శ్వాసను విడిచారు. గత కొద్ది రోజులుగా రామ్మూర్తి నాయుడు గారు అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నారు. కొన్ని రోజుల క్రితమే హైదరాబాద్లోని ఏఐజీ హాస్పిటల్లో చికిత్స తీసుకుంటుండగా ఒక్కసారిగా ఆయనకు గుండెపోటు రావడంతో ఆయన మరణించారు. ఇక ఈ విషయం తెలుసుకున్న nara lokesh ఏపీ అసెంబ్లీ నుంచి ఏఐజీ హాస్పిటల్కి చేరుకున్నారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబు గారు హైదరాబాద్కి బయలుదేరారు. రీసెంట్గా నారా రోహిత్కి ప్రతినిధి టూలో తనతో నటించిన siri lellaతో నిశ్చితార్థం జరిగింది. వీరి పెళ్లి డిసెంబర్లో జరగనుంది. ఇరు కుటుంబ సభ్యులు ఇప్పటికే వీరి పెళ్లి పనులను కూడా మొదలుపెట్టారు. ఇక రామ్మూర్తి నాయుడు గారి మృతి తెలుసుకున్న సినీ రాజకీయ ప్రముఖులు తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు. ఆయన స్వగ్రామమైనటువంటి నారావారిపల్లెలో రేపు ఆయన అంత్యక్రియలు జరగనున్నాయి. త్వరలోనే పెళ్లి జరిగి సంతోషాలు నిండాల్సిన ఆ ఇంట్లో హఠాత్తుగా ఇలాంటి తీవ్ర విషాదం జరగడంతో అభిమానులు, నెటిజన్లు హీరో నారా రోహిత్కి స్టే స్ట్రాంగ్ అన్నా అంటూ అదేవిధంగా కుటుంబ సభ్యులకు తమ సంతాపాన్ని తెలియజేస్తున్నారు.